యోబు గ్రంథం యోబు గ్రంథం ఐదో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఒకటో వచనాలు. అక్కడ మొట్టమొదటి మాట ఏమనుంది? ఆ దేవుడు ఎందుకు గద్దిస్తాడు? నీలో ఫలింపు లేనప్పుడు, నువ్వు దేవునికి లోబడనప్పుడు కదా, దేవునికి లోబడనప్పుడు. నిజంగా దేవుడు గద్దించడము అంతవరకు మనం తెచ్చుకోవాలా? లోబడితే ఎంత బాగుంటుంది. దేవునికి లోబడి మనం ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. దేవునికి లోబడి వాక్యం చదివితే ఎంత బాగుంటుంది. దేవునికి లోబడి దేవుని స్తుతిస్తే ఎంత బాగుంటుంది. ప్రార్థనలో సమయాన్ని గడిపితే ఎంత బాగుంటుంది. దేవునికి లోబడి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి ముందుకు వస్తే ఎంత బాగుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడంట. హల్లెలూయా. ఎవరిని దేవుడు గద్దిస్తాడు? ఎవరిని దేవుడు గద్దిస్తాడు? ఒకసారి చూడండి ఆ మాట. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్ పంతొమ్మిది పంతొమ్మిదవ వచనం, పద్దెనిమిది లేదా పంతొమ్మిదవ వచనం చూడండి. పంతొమ్మిది అమ్మా, పంతొమ్మిదవ వచనం. ఆ నేను ప్రేమించు వారిని, ఎవరినైతే దేవుడు ప్రేమిస్తున్నాడో వారిని గద్దిస్తాడంట. ఎప్పటి వరకు గద్దిస్తాడు? లోబడేంత వరకు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు గద్దిస్తాడు. హల్లెలూయా. దేవుని గద్దింపుకు ఏమి లోబడ్డాయి చెప్పండి? దేవుని గద్దింపుకు ఏం లోబడ్డాయి? దేవుడు ఏమైనా గద్దించాడా? ఆ గాలి సముద్రము దేవుడు గద్దించాడు. హల్లెలూయా. అవి మిక్కిలి నిమ్మలమైపోయాయి. హల్లెలూయా. అయ్యాయా లేదా? ఖచ్చితంగా నిజంగా దేవుడు గద్దిస్తే ఆ భూమి ఇట్లా వణుకుతుందంట, ఆకాశం కూడా వణికిపోతుందంట. కానీ నీవు వణుకుతున్నావా? నిజంగా దేవుని సన్నిధిలో వణుకాలంట. దేవుని సన్నిధిలో వణుకాలంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో దేవుడు ఆ చక్కటి ప్రవర్తనతో మనల్ని ముందుకు నడిపించడానికి గద్దిస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు గద్దిస్తాడంటే, నిజంగా అక్కడ ఆ మాట చదువుదాం పూర్తిగా. ఆ మాట చదవండి. నేను ప్రేమించిన వారిని గద్దించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు.
నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. అనగా పాడలేని వారుంటే పాడండి కదా, స్తుతించలేని వారుంటే స్తుతించండి, భయపడలేని వారుంటే భయపడాలి. మనము భయముతో దేవుని సన్నిధిలో జీవితాన్ని గడపాలి కదా. నిత్యము భయము కలిగి జీవించాలంట దేవుని దేవుని సన్నిధిలో. ఎలాగో నిత్యము భయము కలిగి దేవుని సన్నిధిలో మనం బ్రతకాలి. ఎక్కడ కూడా మనము హెచ్చింపు అనేది ఉండకూడదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజంగా ఆ సామెతల గ్రంథం ఒకసారి చూద్దాం. మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. సామెతల గ్రంథం ఆ ఆ చూడండి ఏమంటున్నాడు, నా కుమారుడా, యెహోవా శిక్షను నీవు తృణీకరింపొద్దు. ఈరోజు దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు అంటే నువ్వు తిరస్కరించవద్దు. సేవకుడు చెప్తా ఉంటే నిర్లక్ష్యము చేయొద్దు. ఏ వాక్యమైతే చెప్తున్నాడో, ఏ మాట అయితే దేవుడు సేవకుని ద్వారా పలికిస్తున్నాడో ఆ మాటకు నువ్వు తూచా తప్పకుండా లోబడాల్సిందే, పాటించాల్సిందే, అనుసరించాలి ఖచ్చితంగా. వాక్యం అంటుంది, నా కుమారుడా కదా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆ ఆయన గద్దింపునకు విసుకవద్దు. దేవుని యొక్క గద్దింపునకు విసుకవద్దు. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గద్దింపుకు మనము విసిగిపోవద్దు అంట. నిజంగా చాలా మంది చాలా రకాలుగా వారికి వారే జీవితాలను ఇంకా చక్కపరచుకోకుండా, ఇంకా సరి చేసుకోకుండా మరి నిజంగా దేవుని యొక్క గద్దింపును తృణీకరిస్తూ ఉంటారు, విసిగిపోతూ ఉంటారు. కానీ దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు. దేవుడు నిన్ను ప్రేమించి తాను చెప్తా ఉన్నాడు, నీవు ఫలించాలని కదా. మీరు బహుగా ఫలించుట వలన ఆ నా తండ్రి మహిమపరచబడును అంటాడు. నిజంగా దేవునికి మహిమ తెస్తాం మనం ఫలించడం వల్ల. హల్లెలూయా. దేవుడు మహిమ పొందుతాడు. నిజంగా నీవు ఏ మాత్రము ఫలించకుండా ఉంటే ఆ దేవునికి మహిమ వస్తుందా? ఎంత మాత్రమును రాదు. సో అందుకే దేవుడు ఒక్కొక్కసారి మనము లోబడనప్పుడు, ఒక్కొక్కసారి ఆ మనం పెడచేయి పెట్టినప్పుడు దేవుడు గద్దిస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవుడు గద్దిస్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? నా కుమారుడు యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. ఇంకా తండ్రి తన కుమారుడు తనకి ఇష్టమైన గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఒక తండ్రి తనకిష్టుడైన కుమారుని ఎలాగైతే ఆ గద్దిస్తాడో దేవుడు కూడా ఆ విధంగా గద్దిస్తాడు కదా. తండ్రి తనకిష్టుడైన కదా ప్రేమించి ఇష్టంగా దేవుడు మనల్ని గద్దిస్తా ఉన్నాడు. మనల్ని సరిచేయడానికి, మనల్ని చక్కపరచడానికి, మనల్ని సరైన త్రోవలో నడిపించడానికి, మనల్ని ఫలింపులోకి నడిపించడానికే దేవుడు గద్దిస్తాడు. కానీ ఆ గద్దింపును నీవు తృణీకరించవద్దు, ఆ శిక్షను నీవు తృణీకరించవద్దు, విసిగిపోవద్దు అని చెప్పి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, నిజంగా ఆ మనము ఫలింపులోనికి రావడానికి ఖచ్చితంగా మనము ప్రయాసపడు వారంగా ఉండాలి. ఫలింపులోనికి రావడానికి మనము ఖచ్చితంగా ఏం చేయాలి? ప్రయాసపడాలి. చూడండి కింది భాగంలో ఆ ఆ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను నీవు తృణీకరించొద్దు కదా, త్రోసివేయొద్దు కదా, ఇడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా ముందుకు వెళ్ళొద్దు కదా. చాలామంది ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, తర్వాత తమ ఇష్టానుసారంగానే ముందుకు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ అది ఎంత మాత్రము క్షేమకరము కాదు కదా. ఎవరి దగ్గర క్షేమం ఉంది కదా? మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. మరి నువ్వు ఆయన దగ్గర ఆయన కాపుదలను పొందుకోవాలంటే నువ్వు ఆయన మాట వినాలి కదా, ఆయన గద్దింపుకు లోబడాలి కదా. ఏం చేస్తాడు ఆయన? తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. హల్లెలూయా. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఎంత చక్కగా దేవుడు నిన్ను కాపాడాలనుకున్నాడు చూడండి. ఎంత అద్భుతం కదా, ఎంత సంతోషకరము, ఎంత ఆనందకరము. నిజంగా దేవుడు కాపుదల, దేవుని యొక్క ఆ ఆ యొక్క తోడు కానీ ఆ యొక్క కాపుదల కానీ మనకెంతో మరి క్షేమకరమని మనం గుర్తించాలి ప్రియదేవుని బిడ్డలారా. చూడండి పద్దెనిమిదో వచనంలో అంటాడు, ఆయన గాయపరిచి ఆయన గాయమును కట్టును. ఇక నువ్వు ఎంతగా వినకపోతే దేవుడు ఏం చేస్తాడంట? గాయపరుస్తాడంట. ఎందుకు గాయపరుస్తాడు? అప్పుడైనా నీవు కదా దేవుని వైపు తిరుగుతావని, అప్పటికైనా దేవుని నువ్వు తెలుసుకుంటావని, అప్పుడు అయినా నువ్వు దేవునికి లోబడతావని, దేవుని గద్దింపును అంగీకరిస్తావని దేవుడు గాయపరుస్తాడంట. ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన గాయపరిచి ఆ మళ్ళీ ఇక్కడ చూడండి, ఆయన ప్రేమ వెంటనే మనకు దొరుకుతా ఉన్నది. ఏమంటున్నాడు? ఆయన గాయపరిచి మళ్ళీ గాయమును కడతాడంట. నిన్ను గాయపరిచి ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఎప్పుడైతే నీవు ఆయన వైపు మళ్ళుతావో, ఎప్పుడైతే నీవు ఆయన వైపు తిరుగుతావో, ఎప్పుడైతే ఆయనకు లోబడతావో వెంటనే నీ గాయాన్ని కడతాడు. హల్లెలూయా కదా. ఆయన గాయపరుస్తాడు, మళ్ళీ తిరిగి ఏం చేస్తాడు? గాయమును కడతాడు. అంటే చూడండి, ఇక్కడ దేవుడు మనల్ని సరిచేయడానికి, చక్కటి త్రోవలో నడిపించడానికి, పరలోకానికి చేర్చడానికి కదా, మరి ఎన్ని విధాలుగా దేవుడు మనల్ని నిజంగా తన మాటల ద్వారా బలపరుస్తూ ఉన్నాడో కదా. ఎన్ని కదా, ఎంత చక్కగా తన చిత్త ప్రకారంగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడో చూడండి ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా ముందు భాగంలో చూడండి, ఆ ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఇలాంటి పరిస్థితి నిజంగా మనం ఎప్పుడు గాయపరచబడతాం? ఎప్పుడైతే దేవునికి లోబడకుండా, ఎప్పుడైతే ప్రార్థన చేయకుండా, ఎప్పుడైతే వాక్యము చదవకుండా, ఎప్పుడైతే దేవునికి కదా విధేయత చూపకుండా ఉంటామో అప్పుడు మనం గాయానికి గురవుతాం, గాయపరచబడే పరిస్థితి ఎదురవుతుంది. కానీ దేవుడు గాయపరిచి విడిచిపెట్టే దేవుడు కాదు, కానీ గాయమును కడతాడు కదా. ఆయన గాయము చేయును, ఆయన చేతులే నిన్ను స్వస్థపరుస్తాయి కదా. ఆయన కదా, ఆయన చేతులు మనకేం చేస్తాయంట? స్వస్థత ఇస్తాయి కదా. ఇంకేమంటున్నాడు? ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును కదా. ఎన్ని బాధలున్నా కూడా ఆ దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు కదా. ఇక్కడ ఏమంటున్నాడు? ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆ ఏడు బాధలు కలిగిన నీకు ఏ కీడును తగలదు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఆరు బాధలు కలిగిన దేవుడు విడిపిస్తాడు. ఆ ఏడు బాధలు కలిగిన ఆ నీకు ఏ కీడును తగలదు అంటున్నాడు. ఏ కీడును తగలదు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు చూడండి, ఆ క్షామకాలమున ఎప్పుడైతే కరువు వస్తుందో, ఎప్పుడైతే ప్రమాదం వాటిల్లుతుందో అలాంటి సమయంలో కూడా దేవుడు అంటున్నాడు చూడండి, క్షామకాలమున ఆ మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. ఆయన నిన్ను తప్పించును. యుద్ధాలు చెలరేగినా కూడా ఆ యుద్ధములో నుండి కూడా దేవుడు కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ ఇంకా కింది భాగంలో చూద్దాము. ఆ చూడండి, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును కదా.
నోటి మాటల చేత కలిగే నొప్పి. నిజంగా నోటి మాటల చేత నొప్పి కలగదంటారా? బాధ కలగదంటారా? నోటి మాటలతోనే చాలా పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి కదా. ఈ దినాల్లో ఊరికనే ఉండక ఎక్కువగా మాట్లాడి కదా, ఒకరినొకరు ఆ భేదాభిప్రాయాలు వచ్చి, లేకపోతే ఒకరినొకరు చిన్న చిన్న మాటలకే కదా, అది నాకు బాధ కలిగించిందని చెప్పి, అది నాకు వేదన కలిగించిందని చెప్పి, ఇక నువ్వు నాకు అవసరం లేదని చెప్పి కదా భార్యాభర్తలు విడిపోయే పరిస్థితులు వచ్చినాయి. తర్వాత స్నేహితులు దూరం అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి, బంధువులు విడిపోయిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఈ విధంగా చాలా రకాలుగా మరి చాలా రకాలుగా సేవకులు విడిపోయిన పరిస్థితులు ఉన్నాయి, మరి విశ్వాసులు కూడా విడిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవంతా కూడా వృధాగా మాట్లాడకూడదు. మొట్టమొదటిగా మనం గ్రహించాలి. వాక్య భాగం స్పష్టంగా సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము రెండవ వచనంలో రెండో భాగంలో మనం చూస్తే గనక, ఆ దేవుడు ఆకాశమందున్నాడు, ఆ నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవాలని అంటాడు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. దేవుడు ఆకాశమందున్నాడు, నీవెక్కడున్నావు? భూమి మీద ఉన్నావు. ఆ నీ మాటలు కొద్దిగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడితే ఇంకా మాట సెలవిస్తుంది ఏమనంటే, విస్తారమైన మాటలలో ఆ ఏముంట దోషముండక మానదు అని వాక్యం సెలవిస్తుంది. విస్తారమైన మాటలో దోషముండక మానదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ విస్తారమైన మాటల్లో దోషం ఎప్పుడైతే వస్తుందో మనుషుల మధ్య దూరం అనేది పెరుగుతుంది. హల్లెలూయా. మనుషులకు నొప్పి కలుగుతుంది కదా. అనరాని మాట అన్నారనుకోండి కదా, మాట్లాడని కూడా అని మాటలు మాట్లాడారనుకోండి, ఇక అయిపోయాయి కదా, దూరం పెరిగిపోతుంది, సమస్యలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, ఇక శత్రువులుగా మారిపోయే పరిస్థితులు వస్తాయి, శత్రువులుగా మారిపోయే పరిస్థితులు వస్తాయి. కానీ దేవుడు అంటున్నాడు, అట్టి నోటి నుంచి వచ్చే మాటల నొప్పి కూడా తగలకుండా నేను నిన్ను చాటు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. అట్టి పరిస్థితి నుంచి కూడా దేవుడు నిన్ను నన్ను కాపాడుతానంటున్నాడు. దేవుడు నిన్ను నన్ను కాపాడుతానంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? ఆ ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రళయము వచ్చిన నిజంగా ఈ దినాల్లో చాలా రకాలుగా జల ప్రవాహాలు వస్తున్నాయి కదా, ఆయా రీతిలుగా పరిస్థితులన్నీ తారుమారైపోతున్నాయి.
కానీ అలాంటి ప్రళయాలు వచ్చినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఏం చేస్తాడు? కాపాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. కరువులో కాపాడుతాడు, నోటి మాటల నుంచి నొప్పి కలగకుండా చేస్తాడు, తర్వాత ప్రళయం వచ్చినప్పుడు కాపాడుతాడు, ఇంకా ప్రతి విషయంలో దేవుడు కాపాడుతాడు. కానీ నీవు దేవుని మాటకు లోబడాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది, ఎవరు ధన్యులు అంటే దేవుడు గద్దించు మనుషులే ధన్యులు. ఎవరు ధన్యులు అంట? దేవుడు గద్దించు మనుషులు ధన్యులు కదా. దేవుడు గద్దించినప్పుడు ఎవరైతే వారు లోబడతారో, ఎవరైతే ఆ మాటకు విధేయత చూపుతారో, ఆ మాట ప్రకారంగా ఆ దేవునికి విధేయత చూపుతారో వారు ధన్యులు కదా. హల్లెలూయా. ఈ మాటలు వినుచున్న మనమంతా కూడా ఖచ్చితంగా దేవుని మాటకు విధేయత చూపాలి. జ్ఞాపకం చేసుకుందాము. నీవిక్కడ సిగ్గుపడితే పరలోకంలో దేవుడు దేవదూతలు సిగ్గుపడతారు. నువ్వు ఎవరిని చూసి సిగ్గుపడుతున్నావు దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి? ఎవరిని చూసి నువ్వు భయపడుతున్నావు? దేవుడు ఏమంటాడు? భయపడకము, నేను నీకు ఆ, మరి ధైర్యపరిచే దేవుని వైపు చూడాలి కదా. వాక్యం ఏమంటుంది? సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి చదవండి. ఆ ఎవడును తరమకుండానే, ఆ చూడండి ఎలాంటి పరిస్థితులు వస్తాయి ఆ దుష్టులకు. ఎవరు ఏమనకుండా పోయినా కూడా పారిపోయే పరిస్థితులు వస్తాయంట. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును. ఆ నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. అట్టి ధైర్యం మనకు రావాలి. హల్లెలూయా. ఎవరు పారిపోతారు? దుష్టులు పారిపోవాలి, నీతిమంతులు ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. ధైర్యంగా వాక్యం చెప్పాలి, ధైర్యంగా పాట పాడాలి, ధైర్యంగా దేవుని గనపరచాలి, ధైర్యంగా దేవుని కొరకు ఆ, నిలబడాలి. హల్లెలూయా. దేవుని మాటలు వినుచున్న దేవుని సంగమా, ఇటు ధైర్యంతో మన జీవితంలో మనం ముందుకు కొనసాగాలి. ఖచ్చితంగా దేవుని గద్దింపుకు లోబడుతూ ధన్యులుగా మరి ముందుకు కొనసాగాలని దేవుడి కొద్ది మాటలను మన వెనుకలో దీవించును గాక. ప్రార్థన చేసుకుని.